Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం మామూలుగా బయట ఏదైనా మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నప్పుడు కానీ ఏవైనా బట్టల షాప్లో కూడా ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి కవర్ని అయితే ఒకటి తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఆ కవర్ మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నాను. ఒక రెండు మూడు ఇంచుల గ్యాప్తో ఇలా మొత్తం కట్ చేసుకోవాలి కవర్ని. ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటిది మనం బయట కొనుక్కుంటే మాత్రం చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ అలా కాకుండా మనం దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. దీన్ని ఎందుకు యూజ్ చేస్తామో కూడా చెప్తాను. ఖచ్చితంగా మీకు నచ్చితే అయితే ట్రై చేయండి. ఇప్పుడు కత్తెరతో నేను ఇలా చూడండి, ఇలా కంప్లీట్గా కట్ చేయొద్దు, ఆ చివర్లో కొంచెం అలా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించినట్టుగా ఘాట్ల లాగైతే పెట్టేసుకోవాలి. చూస్తే చాలా పెద్ద పని ఇదంతా అనిపిస్తుంది, కానీ అంత ఏం ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. కవరే కదా మనకి కత్తెరతో కట్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది కాబట్టి పెద్దగా శ్రమ అనేది ఏమి ఉండదు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా కవరే కాబట్టి మనం ఇలా మలిచేసుకొని ఇలా చిన్నగా పెట్టేసుకొని ఇలా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు రెండు అయినా సరే ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోండి. చివరి వరకు అయితే కట్ చేసుకోకుండా ఇలా పైన కొంచెం అతుకు అలాగే ఉండేలాగా కట్ చేసుకొని మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. మొత్తం అన్నిటిని కూడా, అన్ని ముక్కల్ని కూడా చూడండి ఇలా వస్తుంది మొత్తం అన్నీ కూడా. ఓకే, ఇప్పుడు దీనికి ఏదైనా ఒకటి స్టిక్ ఉంటే స్టిక్ లాంటిది కానీ, లేకపోతే మామూలుగా ఏదైనా పైప్ అయినా ఏదైనా సరే మీకు ఏది ఇంట్లో అవైలబుల్గా ఉంటే అది ఏదైనా ఒకటి తీసుకొని దానికి ఇలా గమ్ అయినా పెట్టండి. ఇది స్టీల్ కాబట్టి నేను ఇలా డబల్ సెట్ టేప్ అయితే వేస్తున్నాను. మామూలుగా గమ్ పెట్టినా సరే గమ్ పెట్టేసి ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిని ఇలా చుట్టేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసుకునేవి ఉన్నాయి కదా, దీన్ని ఒక్కొక్కటిని ఇలా తీసుకొని ఇలా దా స్టిక్కి కానీ లేదైనా మనం ఏది తీసుకుంటే అది మనం పైపు కానీ ఏదైనా సరే దానికి ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి, పెద్దగా శ్రమ పడాల్సింది ఏం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మనకి ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బయట కొనుక్కుంటే మాత్రం చాలా రేట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ఆన్లైన్లో కానీ అట్లా కొనుక్కుంటే మాత్రం చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ చాలా సింపుల్గా మనం దీన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీని చివర్లో మళ్ళీ అది ఊడిపోకుండా ఉండడానికి కోసం ఏదైనా సరే టేప్ ఉంటే టేప్ వేసుకోండి, ఏదైనా ఒకటి గమ్ ఉంటే గమ్ పెట్టేసుకోండి. ఇలా కొంచెం గట్టిగా మనకి ఆగేది ఏదైనా ఒకటి పెట్టేసుకోండి. ఇప్పుడు దీని కింద ఇంకొకటి కొంచెం ఒక ఇంచు, ఒక ఇంచు కూడా కాదు, ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మళ్ళీ కొంచెం కిందికి మళ్ళీ ఇంకొక కవర్ని అయితే ఇలా చుట్టేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం అక్కడ ఉన్న కవర్స్ అన్నిటిని కూడా ఇలాగే మనం కట్ చేసుకున్న కవర్స్ అన్నిటిని కూడా ఆ స్టిక్ పొడవుగా మొత్తం అలాగే అతికించుకోవాలన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు మీకు ఇది ఏంటనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. చూడండి, ఇది మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పని లేకుండా మనం చాలా సింపుల్గా దీన్ని అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. క్లీనింగ్కి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ టేప్ వేస్తున్నాను. తర్వాత ఇలా మొత్తం అన్నింటిని కూడా ఇలాగే తయారు చేసుకున్నాను.
ఇలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇది మీకు చూస్తే అర్థమైపోయింది కదా, దీన్ని క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం బెడ్ కానీ లేకపోతే మామూలుగా సోఫాలు కానీ డోర్ కానీ లేకపోతే చైర్స్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. మనం పెద్ద పెద్ద బూజుకర్రలతో దులుపుకోలేనివి ఏవైనా ఉంటే చిన్న చిన్నవి ఇంట్లో క్లీనింగ్కి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటికి ఈ క్లీనింగ్ కోసం అయితే ఇదైతే తయారు చేసి మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా డైలీ మనం సోఫాలు కానీ లేకపోతే మామూలుగా చైర్స్ డోర్స్ ఏదైనా మామూలుగా ఆ ఇల్లు ఊడ్చేటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాం కదా, ఆ టైంలో దీంతో క్లీన్ చేసుకోండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, కవర్తో కదా ఎలా ఉంటుందో అనుకోవద్దు, ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా నీట్గా వస్తుంది. మంచి నీట్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో ఎగ్ కర్రీ కానీ ఆమ్లెట్ కానీ వేసుకున్నప్పుడు, ఇవి మామూలుగా బాయిల్ చేసుకున్నప్పుడు కాదు పెంకులు, ఇవి బా కర్రీ కానీ ఆమ్లెట్ కానీ చేసుకున్నప్పుడు పెంకుల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెంకుల్ని మనం కర్రీ చేసుకున్న వెంటనే కాకుండా ఒక తర్వాత రోజు అలాగే గాలికి పెట్టేసి ఆ తర్వాత రోజు ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఇవి వేస్ట్, ఇవి ఎందుకు మనకి ఏం యూజ్ అవుతుందని మనం పాడేస్తాం, కానీ వీటిని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ బ్లేడ్లు అనేవి చాలా షార్ప్గా వస్తాయి మిక్సీ తిప్పితే. తర్వాత మనకి ఇంట్లో ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ ఏవైనా సరే, గ్లాస్ ఐటమ్స్ కానీ లేకపోతే మామూలుగా పింగాణి పాత్రలు ఏవైనా ఎక్కువగా మనకు ఉన్నప్పుడు మనం ఏంటంటే వాటిని మనం మామూలుగా ఎక్కువగా యూజ్ చేయము. ఒకవేళ యూజ్ చేయకుండా మనం అలాగే దాచి పక్కన పెట్టుకున్నప్పటికీ కూడా వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మనం వాటిని యూజ్ చేయాలని తీసినప్పుడు అవి డల్గా కనిపిస్తాయి. గ్లాస్ ఐటమ్స్ అయినా డల్గా కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి ఇలా తీసి ఒకసారి ఈ కోడిగుడ్డు పెంకుల్ని ఇలా పౌడర్ లాగా చేసేసి, ఇప్పుడు నేను చూపించిన ఈ గ్లాస్ ఫస్ట్లో చూసారు కదా ఎంత డల్గా ఉందో, ఇప్పుడు నేను దీంతో క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఒక కాటన్ కానీ లేకపోతే చేతిలో కొంచెం పౌడర్ వేసేసుకొని, మామూలుగా పెద్ద కష్టపడాల్సింది ఏం లేదు, కొంచెం చేతితో అలా రఫ్ చేస్తూ ఉండండి చాలు, అంతే. పెద్దగా మనం ఈ గిన్నెలు తోమినట్టుగా అంత తోమాల్సిన అవసరమే లేదు. కొద్దిగా అలా మనం గ్లాస్ పైన ఆ పౌడర్ని వేసి ఇలా కొంచెం రఫ్ చేస్తే చాలు, ఎంత మంచి షైనింగ్ వస్తుందంటే మీరు తర్వాత అసలు అసలు నమ్మలేరు, చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని కడిగి తీసుకొస్తాను చూడండి. ఓకే, చూడండి ఎంత నీట్గా ఎంత షైనింగ్ వచ్చిందో, గ్లాస్ ఐటమ్స్ ఎంత మంచి షైనింగ్ అయితే వస్తుందండి. చూడండి ఫస్ట్ ఎంత డల్గా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత మంచి షైనింగ్ వచ్చింది, కొత్త దానిలా కనిపిస్తుంది కదా. అయితే మీకు డౌట్ రావచ్చు, కోడిగుడ్డు పెంకులు కదా కొంచెం నీచు వాసన లాగా వస్తుందేమో అని. దాన్ని మనం వెంటనే మిక్సీ పట్టట్లేదు కదా, ఒక రోజంతా గాలికి పెడుతున్నాం కాబట్టి నీచు వాసన అట్లా ఏమీ ఉండదు. ఒకవేళ మీకు అలా నీచు వాసన వస్తుందేమో నచ్చదు అనుకుంటే మీరు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయినా మళ్ళీ సోప్ వాటర్లో సర్ఫ్ వాటర్లో కానీ ఒకసారి అలా పెట్టి తీస్తే ఆ వాసన కూడా పోతుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి, మంచి మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా మీకు ఇలాంటి గ్లాస్ ఐటమ్స్, పింగాణి పాత్రలు ఏవైనా సరే ఇంట్లో ఎలాంటి గ్లాస్ ఐటమ్స్ ఉన్నా కానీ వాటైతే వెల్లుల్లి రెబ్బల పొట్టు అండి. వెల్లుల్లి రెబ్బల పొట్టుని మనం ఏంటంటే వెల్లుల్లి రెబ్బల పొట్టు తీసే విధానం మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిని అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అనిపిస్తుంది. అది ఏం లేదండి, చూడండి మనకి వెల్లుల్లి రెబ్బలు పెద్దవైనా సరే చిన్నవైనా సరే వాటి మధ్యలో ఇలా చాకు పెట్టేసి రెండింటిగా ఇలా విడగొట్టే చీల్చేసేయండి. మామూలుగా రెండింటిని ఇలా కట్ చేసేయండి, మధ్యలోకి పెట్టేసి ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా పొట్టు అయితే వస్తుందన్నమాట. మనం మామూలుగా చిన్న ఎల్లిపాయలైనా సరే పెద్ద ఎల్లిపాయలైనా చూడండి ఇలా నేను చూపిస్తాను, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా తొందరగా మనకి వెల్లుల్లి రెబ్బల పొట్టు అయితే తీసుకోవచ్చు. చూడండి ఇలా చాకులు పెట్టేసాం కదా, పెట్టేసి ఇలా కట్ చేసేయాలన్నమాట. రెండింటిని కట్ చేస్తే మనకి ఈజీగా పొట్టు అయితే వస్తుంది. చూడండి ఇలా చాలా ఈజీ పని అయిపోతుంది, ఈజీగా పని అయితే అయిపోతుంది. మనకు వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని ఎల్లిపాయలైనా మనం ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. చూడండి ఇలా చాక్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా రెండింటిని ఇలా అటు చీల్చేయాలన్నమాట. తర్వాత చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. మనం వెల్లుల్లి రెబ్బలు పొట్టిగా ఉన్న మనకు సారీ కొంచెం చిన్నగా ఉన్నప్పటికీ కూడా మనం తీయడం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కటి తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, గోర్లంతా నొప్పులు పెట్టేస్తూ ఉంటాయి కదా. కానీ ఈ పద్ధతి అయితే చాలా ఈజీ అయిపోతుంది, మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఎన్ని కిలోల ఎల్లిపాయల పొట్టు అయినా సరే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. నచ్చితే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా అనమాట, మధ్యలో పెట్టేసి చాకును పెట్టేసి మధ్యలో వెల్లుల్లిపాయని ఇలా మధ్యలో కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది పొట్టు అయితే. చూడండి ఇలా ఇప్పుడు పెట్టాను కదా, ఇప్పుడు ఇలా అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందంటే ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, మీకు ఈజీ అనిపిస్తుంది. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఏదైనా కొంచెం మందంగా ఉన్న అట్ట ముక్కను తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఒక పెన్ తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెన్ సహాయంతో ఇలా మధ్యలోకి అయితే ఒక గీతలాగా అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా మిడిల్లో ఈ సైడు తర్వాత ఆ సైడు సేమ్ ఎలాగైతే నేను చూపిస్తున్నానో అలాగే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఇది మనకి ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ఇది మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటివి మనం బయట కొనుక్కొచ్చుకోవాలంటే చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా అట్లా ఒక నిమిషంలో దీన్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి నేను చూపించినట్టుగా మళ్ళీ ఇటు ఆపోజిట్గా ఇలా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫస్ట్ అయితే నేను ఇలా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా పెన్తో అయితే నేను గీసి చూపిస్తున్నాను. సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎలాగైతే పెన్ గీత గీసేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. చూడండి ఇలా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏదైనా మామూలుగా కత్తెర తీసేసుకొని ఇప్పుడు నేను ఎలాగైతే పెన్ గీత గీసుకున్నానో అలాగే అలాగే కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏంటో ఎలాగో చెప్తాను, దేనికోసం దీన్ని మనం వాడతామో కూడా చెప్తాను. ఓకే చూడండి ఎలాగైతే కట్ చేసు గీసుకున్నామో అలాగే కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా కట్ చేసుకోవాలి.
సారీ డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలోకి మనం ఫస్ట్ గీత పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా మలుచుకోవాలన్నమాట. చూడండి, ఇలా మలిచేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు మనం ఎలా యూజ్ చేస్తాం, దీన్ని దేనికోసం యూజ్ చేస్తామో చెప్తాను చూడండి. దీన్ని మనం ఫోన్ స్టాండ్ లాగైతే యూజ్ చేయొచ్చండి. చూడండి, వీటి మధ్యలోకి ఇలా ఫోన్ పెట్టేసామనుకోండి, మనకి ఇది ఫోన్ స్టాండ్ లాగైతే రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే అట్ట ముక్కను మనం ఇంకొంచెం పెద్ద సైజులో మనం నేను ఇప్పుడు చూపించినట్టుగా పెద్ద సైజులో గీసామనుకోండి, మనం కొంచెం హైట్లో కూడా మన ఫోన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్ మనం కొంచెం పెద్ద అట్ట ముక్క తీసుకొని చేస్తే మనకి ఈజీగా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఏమైనా వీడియోస్ చూసుకోవాలన్నా, టీవీ ఏదైనా ఏమైనా చూడాలంటే మనం మామూలుగా అయితే మనకి ఫోన్ స్టాండ్ అవసరం కదా. అలాంటి మనం రూపాయి ఖర్చు పెట్టకుండా చూడండి ఎంత చక్కగా మనకైతే ఇలా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందో. కవర్ అయితే తీసుకున్నానండి. ఇది ఎందుకంటే మనం ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికైనా మనము ఒక వన్ వీక్ అట్లా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తున్నాము అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా ఒక కవర్ని తీసేసుకొని కొంచెం చాక్ని కొద్దిగా వేడి చేసేయండి. వేడి చేసి ఇలా ఘాట్లాగా పెట్టేసండి. ఇలా ఒక మూడు నాలుగు ఘాట్లలాగా పెట్టేసి కొంచెం ఇలా అతికించినట్టుగా ఇలా కొంచెం చేతితో అలా ప్రెస్ చేసేయండి. ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా ప్రెస్ చేసామనుకోండి, అది మొత్తం మనకి పాకెట్ల పాకెట్ల లాగా వచ్చేస్తుంది. అంటే మనం ఎక్కడైతే చాకుతో ఇలా గీసామో అక్కడ అంటుకుపోయిందనమాట. చూడండి, ఇలాంటి వాటిలో మనం ఇలా ఎక్కడికైనా బయటికి మనము ఎక్కువ రోజులు ఒక ఎక్కడికైనా యాత్రలకు అట్లా వెళ్తూ ఉంటాం కదా మామూలుగా. అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో వాళ్ళందరి పేస్ట్ బ్రష్ అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, ఆ బ్రష్లన్నింటినీ కూడా మనం ఇలాగే ఒకే కవర్లో పెట్టేయచ్చు. తర్వాత మనకి ఒకదానికొకటి తగలకుండా బ్రష్లు నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఇంట్లో ఇలాంటి డబ్బా మూతలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇంకా మనం ఆ డబ్బా పగిలిపోయినా ఆ మూతలను అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. ఇంకా డబ్బా లేదు ఇంకా మూతను ఏం చేస్తామని చెప్పేసి ఆ మూతను కూడా సరే పడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయకుండా ఆ మూతల్ని మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, అలాంటి మూతను ఒకటి తీసేసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఒక మూడో నాలుగో రబ్బర్ బ్యాండ్లు అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసేసుకున్నాం అనుకోండి. చూడండి, ఇలా నేను చూపించినట్టుగా ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎందుకంటే మామూలుగా అయితే మనం సబ్బుని ఎక్కడ సోప్ బాక్స్లో పెట్టినప్పటికీ కూడా కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి సబ్బు అంతా కరిగిపోతుంది కదా. కానీ ఇలాంటి దానిపైన పెడితే సబ్బు మొత్తం డ్రై అయిపోతుంది. ఒకవేళ వాటర్ ఏదైనా ఉంటే మనకు ఆ డబ్బా మూతలో పడుతుంది కాబట్టి దాన్ని కూడా తీసి మనం యూజ్ చేసుకోవచ్చు, మనం హ్యాండ్ వాష్ లాగా. నచ్చితే Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. మనం మామూలుగా కర్రీ కానీ లేకపోతే బిర్యానీ ప్యాక్ బిర్యానీ కానీ ఏమైనా తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్స్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగంటే ఇలా బాక్స్ చివర్లో అడుగున ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. మొత్తం బాక్స్ అడుగు మొత్తం ఇలా పెట్టేసుకోండి. తర్వాత బాక్స్ పైన కూడా ఒక ఇంచు పైకి ఇలా మొత్తం రౌండ్గా పెట్టేసుకోవాలి. మనము ఇలా చాక్ని వెయిట్ చేస్తే ఈజీగా ఇలా ఘాట్లు అయితే పడిపోతాయి. లేకపోతే మామూలుగా హోల్స్ లాగా రౌండ్గా హోల్స్ లాగా చేసుకున్నా సరే ఇలా చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని పైన ఈ బాక్స్ పైకి నేను చూపిస్తాను చూడండి. ఇలా బాక్స్ పైకి ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవాలి చూడండి ఇలా. ఇప్పుడు ఈ రెండు హోల్స్లోకి మనకి ఇలా చూసారా, ఇక్కడ నేను చివర్లో చేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని ఇలా ఘాట్లు పెట్టేసుకొని తర్వాత ఇలా పైన రెండు హోల్స్ చేసుకున్నాం కదా, ఈ రెండు హోల్స్లో కూడా ఇలా ఒక ఏదైనా ఒకటి థ్రెడ్ని తీసుకొని ఇలా కట్టేసుకోండి. చూడండి ఈ రెండు పైన చేసుకున్న ఈ హోల్స్లోకి ఇలా ఈ దారాన్ని తీసుకొని చివర్లో మూడైతే వేసుకోవాలి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని కూడా మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, ఇలా ఉండాలి. తర్వాత దీనికోసమే ఇంకొకటి వాటర్ బాటిల్ మూతనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఇప్పుడు ఈ డబల్ సైడ్ టేప్ ఉంది కదండి, దీన్ని ఈ బాటిల్ మూతను ఇలా మనం సింక్లో ఏదో ఒక చివర్లో ఇలా ఒక మూలన ఇలా డబల్ ఈ మూతను డబల్ సైడ్ పెట్టిన టేపు పెట్టిన ఈ మూతను ఇక్కడ పెట్టేసి మనం ఇందాక తయారు చేసుకుంది అలా తగిలించేసుకోవాలి. ఇలా తగిలించుకొని మనం దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే, మనం ఇంట్లో గిన్నెలు కడిగినప్పుడు మనకి ప్లేట్లో అలాగే చెత్త అంతా అలాగే ఉంటుంది కదా, అది డైరెక్ట్గా మనం సింక్లో వేసేస్తే మళ్ళీ చెత్తను ప్రత్యేకంగా ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. అలా చెత్త మళ్ళీ ప్రత్యేకంగా ఎత్తకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి చేసి ఇలా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్గా చెత్తను సింక్లో వేయకుండా ఇలా ఈ డబ్బాలో వేసామనుకోండి, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది, వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. మనం ఇక్కడ చిన్న చిన్న ఘాట్లాగా వాటర్ పోవడానికి పెట్టుకున్నాం కాబట్టి అలా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది. అన్నం మెతుకులు కూడా మనకి బయటకైతే రావండి. చూడండి ఇలా ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా చెత్త అంతా వాటర్ అంతా అయిపోయిన తర్వాత, వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెత్తను మనం డస్ట్బిన్లో వేసి మళ్ళీ ఈ డబ్బాని కడిగేసి మళ్ళీ ఇలా తగిలించుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన పని కూడా చాలా సులువు అయిపోతుంది అనమాట. ఇలా మనం ప్రత్యేకంగా మళ్ళీ చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ ఇలా ఇలా ఏమైనా చెత్త ఉంటే ఇలా కొన్ని వాటర్ పట్టేసి ఇలా వేసేసామనుకోండి, ఇలా చెత్త అంతా కూడా ఒకే దగ్గర ఆగిపోతుంది అనమాట. మనం ప్రత్యేకంగా మళ్ళీ చేతులు పెట్టి చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఓకే, నచ్చితే ట్రై చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ ఉంటాయి కదండి. ఇంకా వీటి యొక్క ఛార్జింగ్ వైర్లు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా. మనం వీటి ఫోన్కి ఛార్జింగ్ పెట్టినప్పుడు మనం పక్కన ఏదైనా సెల్ఫ్ ఉంటే సెల్ఫ్లో పెట్టేస్తాము. సెల్ఫ్ ఏం లేనప్పుడు మనం ఇలా ఫోన్ ఛార్జర్ పైన ఇలా పెడితే అది కింద పడిపోతుంది. అలాంటప్పుడు అయితే మనం ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఈ ఛార్జింగ్ వైర్ ఉంది కదా, దీన్ని ఇలా మనం చేతికి పెట్టుకుంటాం చూడండి, ఇలా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి తర్వాత ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోన్ అనేది సపరేట్గా ఇది పెట్టడానికి ఏదో ఒక ప్లేస్ కానీ లేకపోతే సెల్ఫ్లు కానీ లేకపోతే మామూలుగా చైరు ఏదో ఒకటి స్టూలు ఏదో ఉండాలి అనేది ఏది అవసరం లేదు. ఇలా మనం పెట్టేస్తే ఈజీగా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట. చూడండి ఇలా అనమాట. ఇలా మనం ఎంతసేపు అయినా ఫోన్ ఛార్జింగ్ అలాగే ఉంచుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉన్నా సరే, తర్వాత ఎక్కడికైనా బయటికి జర్నీలో వెళ్ళినప్పుడైనా సరే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏంటంటే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఇంట్లో అయితే సెల్ఫ్లా పక్కన ఏది లేకపోతే మామూలుగా ఛార్జర్ పైన ఇలా పెట్టేస్తాము. కానీ అలా కాకుండా మనం మామూలుగా ఎక్కడికైనా జర్నీలో వెళ్ళినప్పుడు, మామూలుగా ట్రైన్లో కానీ ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు, లేకపోతే మనకి ఎక్కడ తెలియని ప్లేస్లో మనం ఛార్జింగ్ పెట్టామనుకోండి, అక్కడ ఆ ప్లేస్లో మనకి సెల్ఫ్ లాంటివి ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటిది ఒక క్యారీ బ్యాగ్ అయితే ఉంటూనే ఉంటుంది కదా. మనము మామూలుగా జర్నీలో వెళ్ళినప్పుడు ఏదో విధంగా ఏదో ఒకటి కొనుక్కున్నప్పుడు కానీ ఏదో రకంగా ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి కదా. ఇంకా దీన్ని అయితే ఇలా తగిలిచ్చేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి ఛార్జర్కి. పెట్టేసిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ పెట్టామనుకోండి, ఒకవేళ మనం జర్నీ చేసినప్పటికీ కూడా ట్రైన్లో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు జర్నీ చేసినప్పుడు కూడా అది కదిలి కింద పడిపోతుందేమో ట్రైన్లో అన్న టెన్షన్ కూడా ఉండదన్నమాట. చూడండి ఇలా పెట్టేసేయండి. ఎక్కువ దూరం జర్నీ చేసే వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి షైనింగ్ కొత్త వాటిలాగా తీసుకురావాలంటే ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి నచ్చితే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా చపాతీలు చేయడం అనేది చాలా పెద్ద పని అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఫస్ట్లో చూపించిన డబ్బా అయినా సరే, ఇలాంటి డబ్బా ఏదైనా సరే ఒకటి తీసుకొని మనం ఎంత చపాతీ చేయాలనుకుంటున్నామో అంత పిండి ఆ డబ్బాలో వేయండి. తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. మీరు చాలా పద్ధతులు చూసే ఉంటారు, చాలా వీడియోస్ కూడా వచ్చాయి చపాతీలు ఫాస్ట్గా చేసుకునే విధానము, ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోవచ్చు అని చెప్పేసి. కానీ నేను అలా చెప్పను, ఇది మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. చూడండి, మీకు మీకు ఇది ఎలా కలుస్తుంది ఏంటి అనుకుంటారేమో, అలా ఏముండదు. చూడండి, ఇలా వేసి అలా షేక్ చేయండి. ఒకవేళ మీకు ఇలా షేక్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తే చూడండి, ఇక్కడ వాటర్లో తడిసింది పిండి. మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని ఇలా ఏదైనా ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతో అందులో పెట్టేసి ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పడం వల్ల కూడా మనకి చేతిలోకి పిండి అంటకుండా, మన చేతులతో నొప్పి లేకుండా చాలా సింపుల్గా పిండి అయితే కలుపుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసి ఒకసారి ఇలా డబ్బాను అటు ఇటు కిందికి మీదికి ఇలా షేక్ చేసామనుకోండి, పిండి ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి అసలు పెద్దగా కష్టమే అనిపించదు చపాతీ పిండి కలుపుకోవడం. చూడండి ఇలా, లేదంటే మామూలుగా ఆ గరిటెతో అయినా సరే ఇలా తిప్పేస్తూ ఉండండి. ఇలా తిప్పడం వల్ల కూడా మనకి మంచి సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూడండి, మనం కష్టం లేకుండా మనకైతే పిండి అయితే తడుపుకోవచ్చు. ఇప్పుడు చపాతీలు చేయడం కూడా ఇంత ఈజీగా అంటే చాలా సింపుల్గా అసలు చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా చెప్తాను. చూడండి, ఇలా మనం చేసుకున్న ఈ చపాతీ పిండిని చాలా సాఫ్ట్గా అయింది. తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం ఇలా చేతితో కొంచెం అలా రఫ్ చేస్తూ అనుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం మామూలుగా చపాతీలు చేసుకోవడానికి పిండి ముద్దలు అయితే తీసుకుంటాం కదా, ఇలా కొంచెం కొంచెంగా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి మీకు అంత ఫాస్ట్గా తక్కువ టైంలో మనం ఎక్కువగా చపాతీలు చేయాలనుకున్నా, లేకపోతే తొందరగా తొందరగా మనకి పని అయిపోవాలి, చపాతీలు చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా చపాతీలు తీసుకున్నాను కదా. ఇప్పుడు ఏదైనా ఒకటి ప్లేట్ అయినా సరే పీట అయినా సరే ఏదైనా ఒకటి తీసుకొని ఇప్పుడు దీనిపైన ఒక కవర్ పెట్టేశాను. తర్వాత మనం ఈ పిండి ముద్దను మామూలుగా మనం చపాతీలు లాకేటప్పుడు కూడా మనం పొడి పిండి అయితే వేసుకుంటాం కదా, ఖచ్చితంగా చెప్తున్నాను కవర్కి అతుక్కోకుండా ఉండడం కోసం పొడి పిండిలో ఖచ్చితంగా ఇలా తిప్పి తీసుకోండి. పొడి పిండి అయితే కొంచెం చల్లుకోండి, మామూలుగా పొడి పిండి అయినా చల్లుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. ఇలా ఒక చపాతి పెట్టేసి కవర్ పెట్టేయండి, మళ్ళీ ఇంకో చపాతి పెట్టేసి మళ్ళీ ఇంకో కవర్ పెట్టేయండి. ఇలా మనం ఎన్ని చపాతీలు ఒక ఐదు ఆరు అట్లా చేస్తూ ఉంటాం కదా డైలీ, అట్లా ఒక నాలుగు చపాతీలు ఐదు చపాతీలు ఇలా ఒక కవర్ పెట్టేయండి, మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద పెట్టేసేయండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను కొంచెం పొడిపిండి అయితే చల్లుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ కవర్ నుంచి తీయడానికి రాకుండా రా రాదనమాట, అతుకుపోతుంది. అలా అతుకుపోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ అయినా వేసుకోండి, లేకపోతే మామూలుగా పొడిపిండి అయినా చల్లుకోండి. ఇలా చల్లుకొని మొత్తం చపాతీలు అన్నీ ఒకేసారి రాకేసేయండి. ఇలా ఒకేసారి ఇలా చేసేసామనుకోండి చాలా తొందరగా అసలు మనకి ఎంత ఫాస్ట్గా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. మనం ఒక చపాతీ చేసే టైంలోనే మొత్తం నాలుగైదు చపాతీలు చేసేయచ్చు అనమాట. చపాతీలు చేయడం పెద్ద టైం వేస్ట్ పని, చాలా విసుగొస్తుంది చపాతీలు చేయడం అనుకునే వాళ్ళైతే ఈ ట్రిప్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఇలా ఒక్కొక్క కవర్ తీసి మామూలుగా చపాతీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీని మీద కూడా కొంచెం పొడిపిండి చల్లుతున్నాను, పేపర్ అతుక్కోకుండా ఉండడం కోసం ఇలా పొడిపిండి అయితే చల్లుతున్నాను. చూడండి ఇలా ఒక్కొక్క చపాతీని ఇలా తీసి పెట్టుకుంటున్నాను. చూడండి ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే తీసుకుంటున్నాను ఒక్కొక్కటి కవర్ మీద నుంచి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ. ఇలాగే మొత్తం అన్ని చపాతీలు కూడా తీసుకొని ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా ఒక్కొక్క చపాతీని కవర్ నుంచి అయితే వేరు చేసుకోవాలి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఇప్పుడు పెనం మీద అయితే నేను చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను. చూడండి ఒక్కొక్క చపాతీని తీసి ఇలా పెనం మీద కాల్చుకోండి. మనం చాలా ఫాస్ట్గా చపాతీలు అయితే చేసుకోవచ్చండి. అసలు పెద్ద విసుగుగా ఫీల్ అయ్యే వాళ్ళు చపాతీలు చేయడం పెద్ద టైం వేస్ట్ పని, పెద్ద రోజుదో పని అయిపోతుంది చపాతీలు చేయడం అనుకునే వాళ్ళు, కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ ట్రిప్ అయితే ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుందండి. చూడండి ఇలా చాలా బాగా మనం అయితే ఇలా చపాతీలు అయితే చేసుకోవచ్చు. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మనకి అసలు చపాతీలు చేసిన మన ఫీలింగే రాదు. ఒకేసారి ఇలా మనం అన్ని చపాతీలు ఒకేసారి మనం రాకేస్తే మనకి ఈ చపాతీలు అనేవి తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు నచ్చితే అయితే ట్రై చేయండి ఒకసారి ఇలా. ఓకే, కాకపోతే కవర్ మీద మాత్రం ఖచ్చితంగా కొంచెం పొడిపిండి అయినా చల్లుకోండి, లేకపోతే ఆయిల్ అయినా పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి మనం చపాతీలు అన్నీ రాకిన తర్వాత పేపర్కి అతుక్కోకుండా, సారీ ఆ కవర్కి అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం మనం పొడిపిండి అయినా ఆయిల్ అయినా చల్లుకుంటూ అన్ని చపాతీలు ఒకేసారి ఇలా రాకేసామనుకోండి, చపాతీలు అయితే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఒకేసారి మనం ఒక్క చపాతీ చేసే టైంలో మొత్తం చపాతీలు అన్నీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక్కొక్కటి తీసి నేను ఇలా పెనం మీద వేసి కాల్చుకుంటున్నాను. చాలా నీట్గా తొందరగా అయిపోతుంది అనమాట మనకి పని అయితే. నచ్చితే ఖచ్చితంగా ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అన్ని చపాతీలు కూడా నేను ఇలాగే చేసుకున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ప్లీజ్. ఓకే, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా సింపుల్గా మనకి పని అయిపోతుంది అనిపిస్తుంది. చూడండి, ఇలా చపాతీలు కూడా మంచి సాఫ్ట్గానే వస్తాయి మనకి, అంత ఇట్లా ఏముండదు. చాలా తొందరగా పని అయిపోతుంది మనకి. చాలా ఫాస్ట్గా మనం చపాతీలు అయితే ఎన్ని చపాతీలు అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, నచ్చితే ట్రై చేసి.